ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్, మీ మనసులో ఉన్న వ్యక్తి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ కానివ్వండి, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ కానివ్వండి, మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు. సో వాళ్ళ మనసులో ఉన్న మాటలు ఏంటనేది మనం ఇవాళ చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. చూద్దాం. షఫలింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని తలుచుకోండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు కాబట్టి ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% మీ లైఫ్లో జరిగినవి ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వని అట్టు. సో చూద్దాము. మీ పార్ట్నరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ మీకు ఏదో చెప్పాలని అంటున్నారు. సో వాళ్ళ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు? సో వాళ్ళ మనసులో అసలు ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు వాళ్ళు మీకు అసలు చూద్దాం. Imagination, weakness, cross roads, question, final destination, wish, crush, apology, soul connection, toxicity, self healing, regret, vibration, confusion, mistrust, turning point, fragile, control. So మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో టాక్సిక్ రిలేషన్షిప్, మైండ్ గేమ్ ఆడే పర్సన్సే. కానీ వీళ్ళు ఏంటంటే మైండ్ గేమ్ ఆడుతున్నా కూడా మీ ఇద్దరి మధ్య ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే మీకు ఎప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడాలి అన్న ఫీలింగ్ ఒకటి ఉంది. ఇది ఈ లైఫ్ నుండి వచ్చింది కాదు, పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన కనెక్షన్ అన్నమాట. మీరు అనుకుంటున్నారు ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ అని, కానీ ఇది ఒక కార్మిక్ రిలేషన్షిప్ అనమాట. పాస్ట్ లైఫ్లో మీ లైఫ్లో మీ పార్ట్నర్ అనే వాళ్ళు మీ లైఫ్లో ఉండడం వల్ల మీ పార్ట్నరు దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళకి మాట్లాడకపోయినా, అంటే వాళ్ళు మిమ్మల్ని మాట్లాడకపోయినా మీకు అంత పెయిన్ అనేది అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడాలి, మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా నా గురించి ఎందుకు ఆలోచించారు, నా కోసం ఎందుకు టైం ఇవ్వరు అన్న ఫీలింగ్ మీకు వస్తుంది. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ మీ ఇంటెన్షన్ అంతా కూడా వాళ్ళ మీద ఉంది, కానీ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళు చేసే పనుల మీద ఉంటుంది తప్ప మీరు కానీ మాట్లాడాలనిపించినప్పుడు మీతో మాట్లాడాలి. అదే మీరు లేనప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు బిజీ అయిపోతారు. వాళ్ళ లైఫ్ ఏంటంటే ఒక చోటే స్ట్రక్ అవ్వరు అన్నమాట. మైండ్లో మాత్రమే పెట్టుకుంటారు తప్ప హార్ట్లో అంటే మైండ్తోనే ఆలోచించే పర్సన్. మీరేంటంటే హార్ట్తోనే ఆలోచించే పర్సన్, హార్ట్లో నుంచే తీసుకుంటారు ప్రతిదీ కూడా. ఏదైనా వాళ్ళు ఒక మాట అన్నా కూడా దాన్ని మీరు ఎప్పుడు కూడా మనసుకు తీసేసుకుంటారు. మనసుకు తీసుకుని బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళు నిన్ను అనేసారు, నన్ను ఏమన్నారు, నన్ను ఎందుకు ఇలా అనాలి, నేను ఎంతో ప్రేమగా ఉంటాను కదా, నేను అడిగేది ఏంటి, టైం అండ్ ప్రేమే కదా, దీనికోసం ఎందుకు ఇలా గొడవ చేస్తున్నారు అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. సో నిజంగా వీళ్ళు అసలు నన్ను లవ్ చేస్తున్నారా, లవ్ చేస్తే ఇలా ఎందుకుంటారు అన్న ఫీలింగ్. నేను మరి నాకు ఎప్పుడు మాట్లాడాలనిపిస్తుంది, ఎప్పుడు ఎంతసేపు మాట్లాడినా ఇంకొంచెం సేపు మాట్లాడాలనిపిస్తుంది, వాళ్ళకి ఎందుకు ఉంటలేదు మీకు అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. ఎందుకంటే మీకు ఏంటంటే ఒక వైబ్ ఉందన్నమాట, వాళ్ళతో మాట్లాడాలి ప్రతి క్షణము, ప్రతి క్షణం వాళ్ళతో ఉండాలన్న కోరిక అనేది, వైబ్ అనేది, ఆ వైబ్రేషన్స్ అనేవి మీకు ఉన్నాయి అన్నమాట మీకు వాళ్ళ నుండి. అండ్ కాకపోతే వాళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్కి ఎప్పుడూ కూడా కొంచెము మిస్అండర్స్టాండింగ్ చేసుకునే పర్సన్, తొందరగా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అనమాట. వీళ్ళు తొందరగా క్విక్గా యాక్షన్ Fire elements and air elements సంబంధించిన పర్సన్సే ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే ఆలోచించి మాట్లాడే పర్సన్ కాదు, మాట్లాడినాక ఆలోచించుకునే పర్సన్ అనమాట. సో తొందరగా కోపం వచ్చేయడము, తొందరగా అగ్రెసివ్నెస్ చేయడము, ఇలాంటి పర్సన్. కానీ ప్రెజెంట్ అండ్ మేమే చాలా డౌట్ ఉందన్నమాట వీళ్ళకి. ప్రతి విషయంలో నన్ను అవాయిడ్ చేస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేస్తున్నా ఓకే, కానీ మీరు మాత్రం 1 మినిట్ కూడా వాళ్ళు చేసిన మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి కూడా లేట్ చేయకూడదు అనమాట. అలాంటిగా పొసెసివ్నెస్ ఉన్న పర్సన్. ఎందుకంటే వీళ్ళకున్న జెలసీ అండ్ యాంగర్ అనేది చాలా ఎక్కువ. అదేమంటే నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ఎలా పోయినా నాకెందుకని నేను అనుకోవట్లేదు, నాకు కావాలనుకుంటున్నా కాబట్టి నేను ఇలా ఉన్నాను అనుకునే పర్సన్ అనమాట. సో మీ పర్సను ఎప్పుడు కూడా మీ మీద జెలసీ అండ్ యాంగర్ చూపిస్తూ ఉంటారంటే ప్రేమ వల్లే చూపిస్తున్నా అని చెప్తూ ఉంటారు. సో ప్రేమ వల్ల కూడా జెలసీ అండ్ యాంగర్ ఉంటుంది, కానీ అది ఒక లిమిట్ వరకే ఉంటుంది అనమాట. ప్రతి దాంట్లో కూడా కంట్రోలింగ్ చేస్తూ ఉంటారు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. కంట్రోలింగ్ చేయడము, ఎప్పుడు కూడా మిమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు. ఇలా ఉండొద్దు, అలా ఉండు, అలానే ఉండు అన్నట్టుగా జడ్జ్ చేస్తూ ఉంటారు. నాకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఇది చేయొద్దు. మరి మీకు ఇష్టం లేని పని వాళ్ళు ఎన్ని చేస్తున్నారు, అది గుర్తురాదు వాళ్ళకి. ఎదుటి వాళ్ళని ఏదైతే చూపించే ముందు ఆ 4 ఫింగర్స్ మన వైపు చూపిస్తున్నాయని చూసుకునే పర్సన్ అయితే కాదు. మీరు మాత్రం ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళకి కూడా మీరు బాగా గుర్తొస్తున్నారనమాట. ఎందుకంటే మీ వాల్యూ తెలుసుకున్నారు. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ వాళ్ళ లైఫ్లో ఎవరు చూపించలేదు. మీరు ప్రతి సిచ్యువేషన్లో కూడా మీరు తోడుగా ఉన్నారు. వాళ్ళు అవసరం వచ్చినప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయినప్పుడు ఒకలాగా అలా చేశారు. కానీ మీరు మాత్రం వాళ్ళతో ఎప్పుడూ కూడా అంతే ఎఫెక్షన్తో అంతే ప్రేమతో ఉన్నారనమాట. సో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ కూడా కొంచెం బ్యాడ్గానే ఉంది. దానివల్ల ఏంటంటే వాళ్ళ మిమ్మల్ని బాగా తలుచుకుంటున్నారు అనమాట. రావాలంటే ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఉంది, కొంచెం రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొన్ని కొన్ని వర్డ్స్ అనేవి, కొన్ని కొన్ని మాటలు కానివ్వండి, వాళ్ళ మీద బిహేవ్ చేసిన బిహేవియర్ కానీ చాలా రాంగ్గా ఉన్నాయి. అవి మేబీ అట్లా అనకుండా ఉండాల్సిందేమో, ఆవేశంలో అన్నాను, మీరు ఎలా తీసుకుంటారో దాన్ని పాయింట్అవుట్ చేసి వాళ్ళని తక్కువ చేసి చూస్తారేమో అన్న ఫీలింగ్లో ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్ అయితే. సో మీ ఎనర్జీస్ ఎప్పుడైతే మీరు వాళ్ళని అవాయిడ్ చేయడమో, లేకుంటే వాళ్ళని మీరు వీళ్ళని గురించి ఇలాంటి వాళ్ళ గురించి నేను బాధపడడం అవసరమా, నా లైఫ్లో స్ట్రక్ అయిపోవడం అవసరమా అని మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు. దానివల్ల ఏమవుతుందంటే మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో మీ ఎనర్జీస్ వాళ్ళకి అందకపోవడం వల్ల వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళకి మీ మెమరీస్ కానివ్వండి ఇవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఎక్కడన్నా ఎవరైనా పేరు వెళ్తున్నా మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ వాళ్ళకి గుర్తు రావడము, ఎవరైనా ఏమైనా మాట అన్నా మీరు అనే వర్డ్స్ ఏమైనా ఉంటే ఊత పదాలు లాంటివి అవి గుర్తుకు రావడము, మిమ్మల్ని గుర్తు చేసుకోవడము. కానీ ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంటుంది కదా మీ పర్సన్కి, అది ఎక్కువ కాబట్టి దానికోసమే కొంచెం ఆగుతున్నారనమాట. కానీ ఈగో అండ్ యాటిట్యూడ్ కూడా అవసరాన్ని బట్టి అది తగ్గించుకుని వచ్చారు ఆ పర్సన్, మీ పర్సన్. సో తప్పకుండా వాళ్ళు వస్తారు. ఎట్లా వస్తారంటే వాళ్ళు ఈగో అండ్ యాటిట్యూడ్ తగ్గించుకుని వస్తున్నారు అంటే 100% మీ మీద ఉన్న ప్రేమతో కాదు, ఒక 70% వరకు వాళ్ళ అవసరానికి, ఒక 30% వరకు మీ మీద ప్రేమతో మాత్రమే వస్తారు. దాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. గుడ్డిగా వచ్చేసారు కదా అని చెప్పి మళ్ళీ గుడ్డిగా మోసపోకండి. You are my favourite person in this world. మీకు వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ ఎంత పిచ్చండి. వాళ్ళు ఉంటే మీకు ఈవెన్ మాట్లాడితే కడుపు నిండిపోతుంది అనమాట. అలాంటి పర్సన్స్ వాళ్ళ కోసం మీరు ఎన్నో రోజులు వాళ్ళ కోసము, వాళ్ళు తింటే చాలు, వాళ్ళు తినకపోతే మీరు తినకుండా ఉండడం, వాళ్ళ హెల్త్ బాగోకపోతే మీరు పూజలు అని చెప్పి దేవుణ్ణి ప్రే చేస్తూ ఉపవాసాలు ఉన్న రోజులు కూడా ఉన్నాయి అన్నమాట. సో అంత ఉపవాసాలు ఉండి ప్రే చేసి మరి వాళ్ళ గురించి మొక్కేంత గొప్ప పర్సన్స్ మీ పర్సన్స్ అంటే, మీ ప్రేమ గొప్పదే, కానీ ఆ పర్సన్స్ మాత్రం అంత గొప్ప పర్సన్స్ ఏం కాదు. ఎందుకంటే మిమ్మల్ని ఎంతలా బాధ పెట్టే వాళ్ళు అంటే ఒకనొక సిచ్యువేషన్లో మీకు తప్పు లేకపోయినా కూడా మిమ్మల్ని బాధ పెట్టిన సిచ్యువేషన్లు ఉన్నాయి. సో వాటికి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో నేను అలా చేశాను, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి, 100 అన్న 100 తప్పులు నా దగ్గర పెట్టుకుని నేను ఎప్పుడు ఒక తప్పు దగ్గరే పాయింట్అవుట్ చేశానే అన్న ఫీలింగ్లో వాళ్ళు ఇప్పుడు మీ గురించి అనుకుంటున్నారు. సో మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో రొమాంటిక్గా ఉండాలని, అలాగే మీతో క్లోజ్గా టైం స్పెండ్ చేసే టైం రావాలని చెప్పి వాళ్ళకి వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటున్నారు, డ్రీమింగ్ చేసుకుంటున్నారు అనమాట. సో ఎందుకంటే మీతో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, మీతో ఉండడం కానీ వాళ్ళకు కూడా ఇష్టమే. కానీ వాళ్ళు ఏంటంటే మీ వీక్నెస్ని వాళ్ళు ప్లస్ చేసుకుంటున్నారు అంతే అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏదైనా కూడా బ్రెయిన్ వరకే తీసుకెళ్తారు కానీ హార్ట్ దాకా తీసుకెళ్లరు. ఆలోచించే విధానం కూడా బ్రెయిన్ వరకే ఆలోచిస్తారు కానీ హార్ట్తో ఆలోచించారు అనమాట. ఏదైతే మీరేంటంటే ప్రతిదీ కూడా తీసుకెళ్లి మనసులోనే పెట్టుకుంటారు. అది మంచి అయినా కూడా చెడైనా కూడా దాన్ని చెడుని తీసుకుని వెళ్ళి కూడా అక్కడే పెట్టుకుంటారు, మంచిని తీసుకుని వెళ్ళి కూడా అక్కడే పెట్టుకుంటారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఏది అవసరమో అది ఉంచుకుంటారో, మిగతా తీసి పక్కన చేతిలో పడేసేస్తారనమాట. సో యూజ్ అండ్ త్రో టైప్ లో చేసుకుంటారు మీ పార్ట్నర్. సో వాళ్ళ లైఫ్ లో అందుకే వాళ్ళకి ఇలా టైంకి తిన్నామా, లేచామా, తెల్లారిందా, మళ్ళీ నిద్రపోయామా, ఎంజాయ్ చేసామా, ఇలానే ఉంది వాళ్ళ లైఫ్. ఏదైనా స్ట్రక్ అయ్యారు అంటే మీ లైఫ్లోనే స్ట్రక్ అయ్యారు. సో మీ ఎనర్జీస్ ఇచ్చినంతసేపు వాళ్ళ లైఫ్ హ్యాపీగానే ఉంటుంది, చక్కగా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. మీకు సంబంధించిన ఎనర్జీస్ ఎప్పుడైతే వెళ్లకుండా ఉంటాయో వాళ్ళకి స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు రివర్స్లో మాట్లాడాలని చెప్పి, ఆల్రెడీ ఇప్పుడు మీరు కొంచెం హీల్ అవుతున్నారు కాబట్టి మీ ఎనర్జీస్ అంతగా వాళ్ళకి అందట్లేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీ గురించి ఆలోచించడము, అనవసరంగా ఈ రిలేషన్ని బ్రేకప్ చెప్పాము అన్న ఫీలింగ్, రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు వాళ్ళ సైడ్ నుంచి. సో మళ్ళీ వచ్చి అపాలజీ చెప్పాలని, give me one last chance, I want to sort out, ఒకసారి ఈ ఒక్కసారికైనా నన్ను క్షమించు. ఇప్పటికీ చాలాసార్లు సారీ చెప్పడం, వెళ్ళిపోవడం, మళ్ళీ అదే రిపీట్ చేసుకోవడం చాలాసార్లు జరిగింది. కానీ ఈసారి అలా జరగదు. ఈసారి నేను లైఫ్ లాంగ్ ఈ తప్పులు మళ్ళీ చెయ్యను, నేను నీతోనే ఉంటానని చెప్పాలన్న ఉద్దేశం అయితే ఉంది వీళ్ళకి. Turning point, I never imagined our relationship will end like this. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మీ ఇద్దరు రిలేషన్ ఇలా ఎండ్ అయిపోతుంది అని చెప్పి. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే మన డెస్టినీలో ఉంది కాబట్టి మనం ఏం చేయలేని సిచ్యువేషన్ అవుతుంది. మీరు వాళ్ళని అంతగా నమ్మారు, అంతగా ఇష్టపడ్డారు, ఎందుకంటే వాళ్ళంటే మీకు అంత పిచ్చి అనమాట. వాళ్ళే మీ వీక్నెస్ అయిపోయారు. వాళ్ళతో మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అవ్వడం, మాట్లాడకపోతే బాధపడిపోవడము. కానీ ముందు ఎలా అయ్యేదంటే వాళ్ళతో మాట్లాడకపోతే ఒక పిచ్చిలాగుండి ఏం చేయాలో అర్థం కాక మిమ్మల్ని మీరు ఫిజికల్గా కూడా బాధ పెట్టుకోవడము, ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేరనమాట. మీరు కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే నా కోసము నేను ఎంత ప్రేమ చూపించినా కనిపించని వాళ్ళ కోసం నేను ఎందుకు బాధపడాలి, నేను ఎందుకు ఏడవాలి? ఇప్పుడు మనం ఒకరి కోసం బాధపడుతున్నాము, ఏడుస్తున్నామంటే వాళ్ళు మనకు చూపించే కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, సేమ్ మనకు కూడా అంతే, అట్లీస్ట్ ఒక 60% అయినా రిటర్న్ వస్తుంటే, సో మనం ఏడ్చినా బాధపడినా వాళ్ళకి ఎంతో కొంత అర్థమవుతుంది. కానీ వీళ్ళకి అలా ఉండదు కదా. అలాంటి వాళ్ళ కోసం నేను ఎందుకు బాధపడాలి, నా లైఫ్లో ఎందుకు స్ట్రక్ అయిపోవాలి, నా కెరీర్ లేదా, నా ఫ్యామిలీ లేదా, నాకు ఇంకా వీళ్ళు తప్ప ప్రపంచం కాకపోవడానికి వీళ్ళు ఏం చూపించారు నాకు అని మీరు కొంచెం హీల్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ కూడా హీలింగ్ అవుతున్నారులేండి. ఎందుకంటే మీ ఎనర్జీస్ ఎప్పుడైతే వెళ్ళవో వీళ్ళ లైఫ్లో కూడా ఎనర్జీస్ వస్తే మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ అపాలజీ చెప్పాలి. ఒకటే విషయం ఏంటంటే వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే వీళ్ళు చేసిన తప్పులు 100 ఉన్నాయి అన్నమాట. 100 తప్పుల్ని మళ్ళీ ఎక్కడ మీరు ఎత్తు చూపిస్తారో, మళ్ళీ అప్పుడు మళ్ళీ వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది హర్ట్ అవుతుందేమో అన్న విధంగా ఆలోచించుకుని దూరంగా ఉన్నారు. సో ఫర్దర్గా అయినా కూడా మళ్ళీ సో వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా వస్తాయి అంటే మీ దగ్గరకు వచ్చేలాగా చేస్తాయి. ఎందుకంటే టైం మంచిగా ఉన్నప్పుడు మనకి ఎవరు గుర్తురారు కదా. ఎప్పుడైతే టైం బ్యాడ్ అవుతాడో దేవుడి దగ్గరికైనా కూడా నా టైం బాగాలేదు, నన్ను మంచిగా చూసుకో, నాకు ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి దేవుడికి, గుళ్ళకి, గోపురాలకి, దేవుళ్ళని ప్రార్థిస్తూ ఉంటాం. ఎప్పుడైతే సమస్యలు లేవనుకోండి ఇక మనకేంటన్నట్టు హ్యాపీగా ఉంటాడు, దేవుడికి కూడా ఎవరు పూజలు కూడా చెయ్యరు. సో అలానే మీ పార్ట్నర్కి కూడా ఇప్పుడు మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో వెయిట్ చేయండి, మీ పార్ట్నర్ అదే పెయిన్తో మీ దగ్గరికి వస్తారనమాట. సో ఇది నా ప్రాబ్లము, నేనేం చేయాలి అది ఇది అని అనుకుంటా. సో అప్పుడు మీరే దిక్కవుతారు వాళ్ళకి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఎప్పుడు మీతో బాగా గొడవ పడుతూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ ఈగో ఎప్పుడు మీరు టచ్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఎందుకంటే మనం ఒక మాట అంటే మనం తిరిగి వాళ్ళు 5 మాటలు అంటే మనం ఒక మాట అన్నామా? వాళ్ళు ఒకప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు అంటే చాలా సాఫ్ట్గా ఎవరైనా ఒక మాట అంటే కూడా తిరిగి అన్నానికి కూడా మొహమాట పడిపోయి వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో, మిమ్మల్ని తిట్టినా కూడా సరే పోనీలే అని బాధపడుతూ మీలో మీరే బాధపడుతూ కూర్చుని మిమ్మల్ని మీ పార్ట్నర్ వచ్చినాక ఎలా చేశారంటే ఒక మాట అంటే వాళ్ళు రెండు మాటలు అంటే మీరు కనీసం అట్లీస్ట్ ఒక మాట అయినా అనడానికి రెడీగా ఉన్నారు. మన తప్పు చేయనప్పుడు ఎందుకు మనం పడాలి? 100 తప్పులు చేసుకునే వాళ్ళే దర్జాగా తిరుగుతున్నప్పుడు మనం ఏ తప్పు చెప్పిన చేయని వాళ్ళు మనం ఎందుకు బాధపడుతూ కూర్చోవాలి అని అన్న స్టేజ్కి మీరు తయారయ్యారనమాట. ఆ క్రెడిట్ అంటే మీ పార్ట్నర్దే, ఎందుకంటే మీ పార్ట్నర్ అలా తయారు చేశారు మిమ్మల్ని అని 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 మీరు పడి పడి బాధపడి పడి పడి అలా స్ట్రాంగ్గా తయారయ్యారనమాట మీరు. Queen of swords, eight of swords, ten of wands, emperor. ఎక్కడికి వెళ్ళినా ఇది వస్తుందంటే వీళ్ళ ఈగో యాటిట్యూడ్ ఉంది కదా, తగ్గదు ఎక్కడ. Eight of pentacles, four of wands, strength, four of cups, nine of cups, temperance, page of cups. So two of swords. Me partner situation ఇప్పుడు ఎట్లా అయ్యిందంటే ఇటు మీ దగ్గరికి రాలేక అక్కడ ఉండలేక, ముందు వచ్చిన ప్రాబ్లమే వెనక్కి వెళ్ళిన ప్రాబ్లమే, ఇలాంటి ప్రాబ్లంలో ఇరుక్కున్నారనమాట. ఎందుకంటే మనం ఏది ఇస్తామో అదే మనకి రిటర్న్ వస్తుంది కదా. మనకు ఆ రూపంలో రాకపోయినా ఏదో ఒక రూపంలో వస్తుంది కదా. మీకు ఇచ్చారు పెయిన్, అక్కడ వాళ్ళు అదే అనుభవిస్తున్నారు అనమాట. బ్లేమింగ్ మీరు ఎలా అయితే ఒకళ్ళు వాళ్ళ చేతిలో బ్లేమింగ్ ఫీల్ అయ్యారో, మిమ్మల్ని ఎలా బ్లేమ్ చేశారో వీళ్ళు కూడా ఎవరో ఒకరి విషయాన్ని వీళ్ళ మీద నిందలు వేయడము, వీళ్ళ తప్పు లేకపోయినా కూడా వీళ్ళు శిక్ష పడేలాగా చేసుకోవడం, ఇవన్నీ జరిగినాయి అన్నమాట. సో వీటిని మీ పార్ట్నర్ కూల్గానే తీసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం అలా అనమాట. ఇప్పుడు వాళ్ళ చేతిలో ఏం లేదు, అలాంటప్పుడు ఏం చేస్తారు, వచ్చినట్టుగా ఒప్పుకోవాల్సిందే కదా. వాళ్ళ తప్పున్నా లేకపోయినా కూడా ఒప్పుకోవాల్సిందే. సో అందరూ వీళ్ళని బ్లేమ్ చేసి అన్ని రకాలుగా ఇంట్లో వాళ్ళు కానివ్వండి, బయట వాళ్ళు కానివ్వండి, వాళ్ళ సరౌండింగ్స్ లో ఉన్న ఫ్రెండ్స్ సర్కిల్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మిమ్మల్ని బ్లేమ్ చేస్తూనే ఉన్నారు. మీ పార్ట్నర్ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినా కూడా మీరే ఇదే చేస్తారేమో, ముందు నువ్వు అది చేసావు కదా, ఇది చేసావు కదా, అలా అన్నావు కదా నన్ను, ఇలా అన్నావు కదా నన్ను, మరి ఎందుకు వచ్చావు సిగ్గు లేకుండా మీరు అంటారేమోనని వాళ్ళు భయపడుతున్నారనమాట. అఫ్కోర్స్ మీరు అంటారు, ఎందుకంటే వాళ్ళు అన్న మాటలు అలాంటివి. వాళ్ళు అవసరం వచ్చినప్పుడు ఒకలాగుండి, అవసరం తీరిపోయినాక మిమ్మల్ని బ్లేమ్ చేసేసి అనాల్సిన మాటల కన్నా కూడా ఎక్కువ మాటలు అనేసి మిమ్మల్ని తప్పు పట్టేసి మీరు వెళ్తే గనక, సో తప్పు ఉన్నప్పుడు మరి అంటారు కదా, ఏదో ఒక రీజన్ పెట్టుకుని గొడవ పడిపోయి మళ్ళీ చివరికి ఆ రీజన్ మీరే అన్నట్టుగా చూపించే వాళ్ళని మరి కర్మ ఎక్కడికి వెళ్తుంది? మిమ్మల్ని ఎంతైతే బాధ పెట్టారో మీ పార్ట్నర్ ప్రెజెంట్ కూడా అంతే బాధపడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, సిచ్యువేషన్స్ ఏంటంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అదే గొడవలు అవుతా ఉన్నాయి అన్నమాట. మనం ఏది ఇస్తామో మనకు అదే వస్తుంది కదా మరి. సో ఇప్పుడు ఏంటంటే ఎటు కదలేని సిచ్యువేషన్లు అయ్యి ఇది ఒక లైఫ్ ఒక బర్డెన్ లాగా ఫీల్, ఎందుకు ఇలాంటి లైఫ్ బతకడం అవసరమా అన్న ఫీలింగ్ లో కూడా ఉన్నారనమాట. అక్కడో ఇక్కడో ఎక్కడో ఏదో కొంచెం ఉందంటే ఎమోషన్ పరంగా కొంచెం మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తారన్న హ్యాపీనెస్ వాళ్ళకు ఉందన్నమాట. ఒకవేళ మళ్ళీ తిరిగి వచ్చినా మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారు అన్న ఉద్దేశంతో కూడా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ప్రతిసారి ప్రతిసారి అవసరమైన ప్రతిసారి మీ దగ్గరికే వచ్చేవాళ్ళు, మళ్ళీ క్షమాపణ అడగడము, తప్పైపోయింది అనడము, లేదు నేనేదో తప్పులో అదే అప్పుడేదో ఈగోతో చేశాను, ఇప్పుడు నేను మంచిగా మారిపోయాను, ఇంకెప్పుడు చేయను, కావాలైతే నీ మీద ఒట్టేస్తా వాళ్ళ మీద ఒట్టేస్తా అనుకుంటా ఉండడము, చక్కగా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మీ లైఫ్ని రిస్క్లో పెట్టి మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం మీరు, ఇవన్నీ కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్యూచర్లో. సో ప్రజెంట్ అయితే వాళ్ళు అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఎందుకంటే కర్మ, ఆల్రెడీ పాస్ట్ లైఫ్ కర్మ అనేది తెచ్చుకున్నారు. ఈ పాస్ట్ లైఫ్ కర్మ అనేది వీళ్ళ లైఫ్ లాంగ్ ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు దేంట్లో వెళ్ళినా కూడా వీళ్ళు ఫెయిల్యూర్ చూస్తున్నారు అంటే వాళ్ళ లైఫ్ పాస్ట్ లైఫ్ కర్మ, కార్మిక్ డేట్ ఆఫ్ బర్త్స్ కొన్ని ఉంటాయి, వీళ్ళది కూడా అదే డేట్ ఆఫ్ బర్త్ సంబంధించిన వాళ్ళు అనమాట, karmic date of births. So వీళ్ళు పాస్ట్ లైఫ్ లో నుంచే కొన్ని తెచ్చుకున్నారు, అవే కంటిన్యూ చేసుకుంటా ఉంటారు. వీళ్ళకి తెలిసినా కూడా వీళ్ళు ఎవరైనా చెప్పినా కూడా వినే రకాలేం కాదనమాట. బాగాలేదనుకోండి కుంగిపోవడము, మళ్ళీ రేపు బాగున్న రోజు నా అంతటోడు లేడు, ఇదే మెంటాలిటీ ఉంటుంది తప్ప ఉన్నా లేకపోయినా మనం ఒకేలాగా స్టెబిలిటీగా ఉండాలి అన్న మెసేజ్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా బాగాలేదనుకోండి, అప్పుడు నా లైఫ్ ఏంది ఇలా ఉంది, నాకెందుకు ఇలా జరుగుతుంది అని డిసప్పాయింట్మెంట్ అయిపోయే పర్సన్, కుంగిపోయే పర్సన్. అదే వీళ్ళు బాగున్నారనుకోండి, నా అంత గొప్పోళ్ళు లేరు, నేనే గొప్ప, వీళ్ళందరూ ఏముంది, ఉంటే ఉండని పోతే పోని, ఇప్పుడు లేకపోతే నాకు వచ్చే నష్టమే ఉంది అనుకునే పర్సన్ అనమాట. సో ప్రతిసారి ఇదే రిపీట్ చేసుకుంటా ఉంటారు మీ విషయంలో. నువ్వు ఉండాలి, ఎవరి దగ్గర ఉండాలి? నువ్వు కావాలనుకునే వాళ్ళ దగ్గర కాదు ఉండాల్సిందల్లా. నువ్వు ఎవరైతే వద్దనుకుంటారో వాళ్ళ దగ్గర ఉండాలి అలా. సో మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మాయలో పడి మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడము, గుడ్డిగా నమ్మేయడము ఇలాంటివి అయితే చేసుకోకండి. చక్కగా మీ పార్ట్నర్ వాళ్ళ పనుల్లో వాళ్ళు ట్రై చేస్తున్న అన్ని రకాలుగా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలా అని చెప్పి అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. చక్కగా సెలబ్రేషన్స్ ఏవో ఉంటాయి, చేసుకుంటున్నారు, చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఏదైనా బాధపడుతూ లైఫ్లో స్టక్ అవుతే ఛాన్సెస్ ఏదైనా ఉందంటే అది మీరే అనమాట. సో మీ లైఫ్ని మీరు మార్చుకునే ఛాన్స్ అయితే మీ చేతుల్లోనే ఉంది. మళ్ళీ మీ పార్ట్నర్ ఎలాగో వస్తారు, వాళ్ళ టైం అనేది కార్మిక్ డేట్ ఆఫ్ బర్త్ కాబట్టి ఎప్పుడు ఏదో దాంట్లో చేతులు ఎట్టడము, మళ్ళీ అది కాల్చుకోవడము, మళ్ళీ తిరిగి రావడం, ఇదే ఉంటది వాళ్ళ లైఫ్ ఎట్లాగో. కానీ మీ లైఫ్ ఎందుకు వాళ్ళ కోసం అని చెప్పి స్ట్రక్ చేసుకుంటున్నారు? మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. మీ తలరాతని మీరే మార్చుకునే డెసిషన్ అనేది మీ చేతుల్లో ఉన్నప్పుడు మీరు ఎలా ఉండాలంటే ఎదుటి వాళ్ళు చూసి ఎందుకు మిస్ అయ్యామా వీళ్ళని అనే విధంగా మీ లైఫ్ని మీరు మార్చుకోవాలి. ఎందుకు ఇలాంటి వాళ్ళు నాకు అవసరమా అని అనుకునే విధంగా కాదు. ఎందుకంటే మీకంటూ ఒక స్పెషాలిటీ ఉంది, మీకంటూ ఒక స్కిల్స్ ఉన్నాయి, మీకంటూ ఒక క్రియేటివిటీ ఉంది, మీకంటూ ఒక టాలెంట్ ఉంది. దాన్ని బయటకి తీసి దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఎవరో వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఏంటి వస్తూ ఉంటారు అవసరాలకి, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీ లైఫే కదా నాశనం అవుతుంది. వీళ్ళు వచ్చినప్పుడు వస్తారు, వెళ్ళేటప్పుడు వెళ్ళిపోతారు ఎలాగో. కానీ మీ లైఫ్ వీళ్ళ కోసం ఎందుకు నాశనం చేసుకోవడము? మీకున్న స్కిల్స్ని, మీకున్న టాలెంట్ని వీళ్ళ దగ్గరే ఉంచి స్ట్రక్ అయిపోయే కన్నా మీ లైఫ్లో మీరు స్టెప్ ముందుకు తీసుకుని లైఫ్లో ముందుకు వెళ్తే కనుక మీ పార్ట్నర్ ఎలాగో ఈ రోజు మిమ్మల్ని తలుచుకుంటున్నారు. ఎందుకంటే మీరే మిమ్మల్ని స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఎందుకు ఇలాంటి వాళ్ళ కోసం నేను లైఫ్లో స్ట్రక్ అవ్వడం అవసరమా అని మీరు అనుకుంటున్నారు కాబట్టి మీ ఎనర్జీస్ వాళ్ళకి పాస్ అవ్వట్లేదు. మీ ఎనర్జీస్ పాస్ అయిన అన్ని రోజులు వాళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. ఎప్పుడైతే మీ ఎనర్జీస్ వాళ్ళకి పాస్ చేయకుండా ఉంటారో అప్పుడే వాళ్ళ లైఫ్ అనేది రివర్స్ అవుతుంది, మీ వాల్యూ అనేది తెలుస్తుంది. సో అదైతే దృష్టిలో పెట్టుకోండి మీరు. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో, మీరు ఏం చేయాలనేది. సామరస్యము, మనసు శరీరము ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది.
స్వప్నాలు, కర్మ. నేను చెప్పాను కదా, కర్మ ఏదైతే ఉందో కర్మ కంపల్సరీ వస్తుందని. పవిత్ర గ్రంథము చదువు. మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానంగా మార్చుకుని, మీకంటూ ఒక టాలెంట్ ఉండే ఉంటది, మీకంటూ ఒక క్రియేటివిటీ ఉంటది, మీకంటూ ఒక టాలెంట్ కానీ స్కిల్స్ కానివ్వండి, క్రియేటివిటీ కానివ్వండి, మీ లైఫ్లో మీకున్న గొప్పతనాన్ని, మీకు ఏదైతే టాలెంట్ అది మీరు దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. అంతేగాని మీ లైఫ్లో స్ట్రక్ అవ్వకుండా ఉండమని చెప్పి ఇక్కడ కూడా అదే చెప్తున్నారు బాబా. కర్మ ఒక ప్రభావం మాత్రమే, ఇది శిక్ష కాదు. సో మీ పార్ట్నర్ కూడా మీ ఇద్దరి ఇప్పుడు ఈ రోజు ఇలాంటి సిచ్యువేషన్ ఉందంటే అది కర్మ వల్లనే, అదొక శిక్షలాగా ఫీల్ అవ్వకండి. సో ఈ కర్మ నాకు క్లియర్ అవ్వడానికి వీళ్ళు నా లైఫ్లో ఇవన్నీ చేస్తున్నారు. సో కర్మ క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి అంతే. అప్పుడు పర్మనెంట్ గా మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది వస్తుంది. సామరస్యము, మనసు శరీరము ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వాలకు సమన్వయపరుస్తుంది. సో ఎప్పుడైతే మీలో ఉన్న ఎమోషన్స్ కానివ్వండి, కోపాన్ని కానివ్వండి, బాధని కానివ్వండి, అన్నిటిని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో అప్పుడే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. అంతేగాని ఎక్కువ బాధ వచ్చినా తట్టుకోలేకుండా, ఎక్కువ హ్యాపీనెస్ వచ్చినా తట్టుకోలేకుండా, ఎమోషన్స్ వచ్చినా తట్టుకోలేకుండా ఇలా ఉండొద్దు. అన్నిటినీ బ్యాలెన్సింగ్ చేసుకోవడం అనేది చాలా అవసరము. స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. సో బాబా ఏదో మీకు ఒక హింట్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు ఫ్యూచర్లో మీ లైఫ్కి సంబంధించినది. అది డ్రీమ్స్ ద్వారా, కళల ద్వారా, మీకు స్వప్నాల ద్వారా తెలియజేస్తాను అంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.